డయాబెటీస్‌గా ఉండ్రా, సో స్టిల్ మీరు వచ్చి అన్ని రోజు వచ్చి వైట్ రైస్ తింటా ఉండ్రా, అది మీ హెల్త్‌ని వచ్చి కొంచెం కొంచెంగా డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. సో ఇవాళ మనం వైట్ రైస్ తింటే ఏమేమి అవుద్ది మన బాడీలో అనేసి నేను ఈ వీడియోలో వచ్చి డీటెయిల్‌గా చెప్తాను. ఫస్ట్ వచ్చి మన వైట్ రైస్ తినేటప్పటికి వచ్చి మన బాడీలో వచ్చి గ్లైసెమిక్ ఇండెక్స్ అని చెప్తాము, అది వచ్చి టక్కున వచ్చి జాస్తి అవుద్ది. సో మన బ్లడ్ షుగర్స్ వచ్చి జాస్తి అవుద్ది. సో మీరు వైట్ రైస్ తినేటప్పటికి, అది మీరు వచ్చి పాలిష్డ్ రైస్ తినేటప్పటికి వచ్చి ఈజీగా వచ్చి మీకు బ్లడ్ షుగర్ వచ్చి ఈజీగా ఇంక్రీజ్ అవుద్ది. ఎందుకంటే ఆ పాలిష్డ్ రైస్‌లో వచ్చి ఫైబర్ అనేది ఏమీ లేదు. సో ఫైబర్ అనేది లేకుండా ఉండేటప్పటికి అది ప్యూర్ స్టార్చ్ లాగా అయిపోద్ది. అండ్ సెకండ్‌గా వచ్చి మీరు వైట్ రైస్ నేను తినలేకుండా ఉంటా అలాగా ఉంటే మీరు వచ్చి దానికి రిప్లేస్‌మెంట్‌గా వేరేమైనా తినొచ్చు. సో ఫస్ట్‌గా వచ్చి రిప్లేస్‌మెంట్‌గా వచ్చి బ్రౌన్ రైస్ అలాగా తినొచ్చు. సో బ్రౌన్ రైస్‌లో వచ్చి ఫైబరు ఉంటుంది అండ్ లో గ్లైసెమిక్ ఇండెక్స్ కూడా. సో మీ బ్లడ్ షుగర్‌లో వచ్చి టక్కున వచ్చి షుగర్ వచ్చి జాస్తి చేయదు. అండ్ సెకండ్‌గా వచ్చి మీరు వచ్చి మిల్లెట్స్‌లో వచ్చి ఫాక్స్ మిల్లెట్స్ అని చెప్తాము, లైక్ కొర్రలు, లేకపోతే వచ్చి లిటిల్ మిల్లెట్స్ అలాగే చెప్తాము. సో మీరు వచ్చి చాలా మీ డైట్లో వచ్చి మిల్లెట్స్ ఇంక్లూడ్ చేసుకునేటప్పటికి దాంట్లో ఫైబరు ఉంది అండ్ వచ్చి లో గ్లైసెమిక్ ఇండెక్స్ కూడా. సో దాని వచ్చి మీ బ్లడ్ షుగర్స్ వచ్చి టక్కున షూటప్ అవ్వదు. అండ్ the most important వచ్చి మీరు వచ్చి కంప్లీట్‌గా వచ్చి రైస్ అవాయిడ్ చేయను అంటే అవసరం లేదు. దానికి బదులు వచ్చి లైక్ ఆ క్వాంటిటీ నుంచి ఇది కమ్మి చేసుకునేసి దానికి అవతల వచ్చి చాలా వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ వచ్చి మీరు యాడ్ చేసుకోవాలా. అండ్ అలాంగ్ విత్ కొంచెం ప్రోటీన్ వచ్చి మీరు యాడ్ చేసుకోవాలా. ఎందుకంటే మీరు చాలా రైస్ తింటా ఉండరు, ఓన్లీ రైస్ మట్టం తింటారు అంటే డెఫినెట్‌గా వచ్చి మీ డయాబెటీస్ వచ్చి కంట్రోల్లో ఉండదు. ఎందుకంటే మన బాడీలో వచ్చి చాలా వచ్చి ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చి జాస్తి అవుతూ ఉంటుంది దీని వచ్చి. సో ఇన్‌స్టెడ్ ఆఫ్ వచ్చి వైట్ రైస్ బదులు వచ్చి మీరు చాలా బ్రౌన్ రైస్ లేకపోతే మిల్లెట్స్ అంతా యూజ్ చేసేటప్పటికి వచ్చి మీ ఫైబర్ కంటెంట్ బాగుంటుంది, అవతల వచ్చి మీకు షుగర్ లెవెల్స్ అంతగా గబుక్కున వచ్చి జాస్తి అవుదే అవ్వదు. సో మీరు వచ్చి డయాబెటీస్ పతి చాలా నేర్చుకోవాలా అనుకుంటే నా పేజ్ నుంచి ఫాలో చేయండి. And if you like this video, like, share and subscribe my channel. Thank you.